చాలా మంచిగా ఉంది, టేస్టీగా. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్.
హలో, గుడ్ మార్నింగ్. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను మీకు
మన హెల్త్కు సంబంధించి చాలా వాల్యుబుల్ విషయం చెప్తా మీకు. ఇవి మనందరికీ తెలిసినవే కదా, మనము తిని పారేసే మామిడి పండ్ల పిక్కలు. కొందరు మామిడి పండు టెంక అని కూడా అంటారు. వీటిని పారేయకుండా మన బాడీకి అత్యంత అవసరమైన B12 వీటిలోంచి మనం ఏ విధంగా తీసుకోవచ్చో మీకు చూపిస్తాను. ఈ పిక్కను పగలగొట్టాలంటే ఇక్కడ నుంచే పగలగొట్టాలండి. ఇటువైపు పగలగొడితే పగలదు. మీరు ఎక్కడ కొట్టినా పగలదు. ఇక్కడ తప్పించి మీరు ఎక్కడ కొట్టి చూడండి పగలదు. నేను కొట్టి చూసినా చూడండి, 2 దెబ్బలకే పగిలిపోయింది. మీకు కనిపిస్తుంది హోలు. అటువైపు ఎన్ని దెబ్బలు కొట్టినా కూడా పగలదు, 2-3 దెబ్బలకే పగిలిపోతుంది. మరీ నాయి కొంచెం ఎండిపోయినాయి, ఎండితే కొంచెం కష్టమవుతుంది. మనం తిన్న వెంటనే ఒక గంటకు 2 గంటలకు అట్లా కొడితే తొందర పగులుతుంది. చూడండి లోపల నుంచి జీడి వచ్చేస్తుంది. కొద్దిగా దాన్ని ఓపెన్ చేస్తే జీడంతా వచ్చేస్తుంది. చూడండి లోపల ఏం లేదు, మొత్తం జీడంతా వచ్చేసింది. ఇంకొకటి కూడా కొట్టి చూపిస్తా చూడండి. అటు ఇటు కొట్టద్దు, ముందు భాగం ఇది ముచ్చిక అంటారు కదా, మనం రసాలు తింటాము, ముచ్చిక వైపే కొట్టుకోవాలి, ఇటువైపు కొట్టద్దు. మీకు ఇటువైపు కొట్టి చూపిస్తా చూడండి, ఎన్ని దెబ్బలు కొట్టినా కూడా పగలదు. 10 దెబ్బలు కొట్టినా పగలదు. చూడు కొంచెం కూడా పగలలేదు చూడండి. ఇటువైపు 2 దెబ్బలకే పగులుతుంది చూడండి. చూడండి చూడండి, 2 దెబ్బలకు పగిలిందా? ఇటు ఎంత కొట్టినా పగలదు. విత్తనము మొలకొచ్చేది కూడా ఇక్కడ నుంచే కాబట్టి ఇక్కడ నుంచే పగులుతుంది. ఇంకా పిక్కలో ఏ భాగం పగలదు, ఒక ఇక్కడనే పగులుతుంది. జీడి తీసి ప్లేట్లో పెడుతున్నా చూడండి, పిక్క ఖాళీ ఏం లేదు లోపల. అట్లనే అన్నీ కొట్టేసుకుంటాను. ఇంకా 2 ఉన్నాయి కదా, ఆ 2 కూడా కొట్టేసి ఇంత ఈజీగా పగిలింది చూడండి. ఇది 2 దెబ్బలకే పగిలింది. జీడి కూడా తీసి ప్లేట్లో పెడుతున్నా చూడండి, ఏం లేదు. ఇంక ఇది లాస్ట్, ఇది కూడా కొడుతున్నా చూడండి, జీడి వచ్చేసింది, లోపల ఖాళీ ఏం లేదు. ఈ జీడికి పైన పొట్టు ఉంటుందండి, ఇట్లా ఈ పొట్టు అంతా తీసేసుకోవాలి, ఉట్టినే వచ్చేస్తుంది. బాగా ఎండిపోతే కొంచెం కష్టం, కానీ కొద్దిగా పచ్చిగుంటే ఉట్టినే వస్తుంది. చూడండి అట్లా తీసేసుకోవాలి. చేతితో రాకపోతే కొద్దిగా కత్తి హెల్ప్ తీసుకుంటే తొందరగా వచ్చేస్తుంది. B12 tablets మనం ఎంతెంత కాస్ట్లీ, ఎంత డబ్బు పెట్టి కొనుక్కుంటామండి. ఇదైతే ఫ్రీ కదా, కొంచెం కష్టపడితే మనకు సంవత్సరానికి సరిపడా B12 మనం సంపాదించుకోవచ్చు వితౌట్ ఎనీ కాస్ట్. చూడండి అన్నిటికీ పొట్టు తీసేసిన ఇట్లా తెల్లగా మంచిగా ముంజల్లాగా మంచిగా అవుతాయి. వీటిని ఇప్పుడు సన్నగా కట్ చేసుకోవాలి. సన్నగా కాకపోతే లావుగా అయినా కట్ చేసుకోవచ్చు. ఆ జీడి మొత్తం అట్లనే ఎండబెట్టుకున్నా కూడా ఏం కాదు, కానీ మనకు మిక్సీ పట్టుకోవడం కష్టమవుతుంది. మళ్ళీ వాటిని రోట్లేసి దంచడము, మిక్సీ పట్టడం అదంత ఇబ్బంది అవుతుందని నేను సన్నగా కట్ చేసుకుంటున్నా. ఇట్లా సన్నగా కట్ చేస్తే మనం ఇంట్లో నీడకు పెట్టినా కూడా మంచిగా సాయంత్రం పెట్టి తెల్లారి వరకు ఆరిపోతాయి, ఎండాకాలమే కదా. చూడండి నేను ఈ విధంగా సన్నగా పూల రేకుల్లాగా కట్ చేస్తా.
అట్లా కట్ చేయడం అలవాటు అయిపోయింది నాకు, అందుకే మీకు కూడా అట్నే చూపిస్తున్నా. నేను 2 ఏళ్ళ నుంచి ఈ పౌడర్ చేసుకుంటున్నా. ఇంకా అన్నీ అట్లనే సన్నగా కట్ చేసి మీకు చూపిస్తాను. చూడండి, అన్నీ ఇట్లా సన్నగా మంచిగా కట్ చేసుకున్నా. వీటిని ఇట్లనే ఒక 2 రోజులు పక్కకు పెట్టేసుకోవాలి. ఇంట్లోనే పెట్టుకోవాలి, బయట ఎండకు కాదు. చూడండి, 2 రోజుల వరకు ఇట్లా అయిపోతే మంచిగా గలగలా అయిపోతాయి, మంచిగా డ్రై అయిపోతాయి. చూడండి, 2 వేళ్ళతో ఇట్లా అంటేనే విరిగిపోతుంది, అంత మంచిగా డ్రై అయిపోయినాయి. సన్నగా కోసుకుంటే అది బెనిఫిట్. లావుగా వస్తే మనకు మిక్సీ బ్లేడ్లు పాడైతాయి. టీవీ ముందు కూర్చున్నప్పుడు మంచిగా టీవీ చూసుకుంటూ కట్ చేసుకోవాలి. నిజంగా కూడా ఇదైతే పోషకాల నిధండి. ఈ మధ్య అందరికీ మోకాళ్ళ నొప్పులు, నరాల నొప్పులు, కాళ్ళ నొప్పులు, పిక్కలు లాగడము ఇవే కదండి. ప్రతి ఒక్కరికి ఎవ్వరిని చూడు ఇదే మాట, కాళ్ళు లాగుతున్నాయి, కాళ్ళు లాగుతున్నాయి, ఇదే మాట. ఇప్పుడు నేను చెప్పిన ఈ నొప్పులన్నీ తగ్గడానికి ఇది తిరుగులేని బాణం అండి, రామబాణం అనుకోండి, అంత బాగా పనిచేస్తుంది. నేనే ఎగ్జాంపుల్, నేను 2 ఏళ్ళ నుంచి వాడుతున్నా. నాకు విపరీతమైన నొప్పులు ఉండేవి, అన్నీ తగ్గిపోయినాయి. నేను టూర్స్కి ఎక్కువ వెళ్తాను. అక్కడ మెట్లు ఎక్కడము, గుళ్ళకి వెళ్ళడము, విపరీతంగా నడక, దాని మూలంగా నాకు కాళ్ళ నొప్పులు చాలా వచ్చినాయండి. మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు చాలా వచ్చినాయి. బోన్ స్పెషలిస్ట్ చూపించుకుంటే 20,000 ఓడిచినాయి, కానీ పెద్దగా బెనిఫిట్ ఏం లేదు. నేను లక్కీగా ఒకసారి మంతెన సత్యనారాయణ గారి వీడియో యూట్యూబ్లో చూసిన, మామిడి జీడి గురించి చాలా బాగా చెప్పిండ్రండి. ఢిల్లీ సైంటిస్టులు కూడా ఈ మామిడి జీడిలో B12 చాలా ఎక్కువ ఉంటుందని సర్టిఫై చేసిండ్రటండి. అప్పటి నుంచి నేను ఒక్కసారి కూడా మామిడి పిక్క పారేయలేదండి. కేవలం మామిడి పిక్కల కోసమే నేను మామిడి పండ్లు కొనుక్కొచ్చుకుంటా. అసలు నేను ఇంకా నడవలేనేమో, నా పని అయిపోయిందేమో అనుకున్నా, నాకు చేసేవాళ్ళు కూడా ఎవ్వరు లేరు, ఇంకెట్లా ఎవరు చేస్తారు నాకు అనుకున్న టైంలో నాకు ఇది తెలిసింది. నేను రోజు ఈవినింగ్ ఒక గ్లాస్ పాలల్లో ఒక హాఫ్ టీ స్పూను ఈ పౌడర్ వేసుకొని నేను మా హస్బెండ్ ఇద్దరం తాగుతాము. జీడి పౌడర్ అంతా మెత్తగా మిక్సీ పట్టేసిన. మిక్సీని 3 నెంబర్ మీద పెడితేనే పౌడర్ మెత్తగా అవుతుంది, లేకుంటే కాదు. ఈ పౌడర్ ఏమన్నా దొడ్డుకుంటుందేమో అని జల్లెడ పడుతున్నా, కానీ ఏమీ లేదు. చూడండి, సన్నగా మెత్తగా కస్టర్డ్ పౌడర్ లాగా ఉంది. ఒక గ్లాసు పాలు తీసుకొని ఒక గిన్నె తీసుకొని గ్లాసులో సగం పాలు గిన్నెలో పోస్తున్నా, మిగతా సగం గ్లాసులో ఉంచుతా. స్టవ్ వెలిగించి పాలు పోసిన గిన్నెను స్టవ్ పైన పెట్టి రుచికి సరిపడా బెల్లం వేస్తున్నా. ఈ పాలు బెల్లంతోనే తాగాలండి. ఇది మనం ఇప్పుడు చేసిన మామిడికాయ జీడి పౌడరు. ఇది ఒక స్పూన్ నిండుగా తీసుకొని, కావాలంటే ఇంకా కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టము. లాభమే కానీ నష్టమైతే ఉండదండి. గ్లాసులోని పాలల్లో వేసుకొని మంచిగా స్పూన్తో కలుపుకోవాలి. చల్లటి పాలల్లోనే వేయాలి, వేడి పాలల్లో వేస్తే అంత ముద్దలు ముద్దలు అవుతుంది. చూడండి, పౌడర్ అంతా మంచిగా కరిగిపోయింది. ఈ పౌడరు ఒక పాలల్లోనే కాదు, చపాతీలు చేసుకుంటప్పుడు చపాతీ పిండిలో ఒక 2-3 స్పూన్లు వేసుకోవచ్చు. మనం కూరలు చేసుకుంటప్పుడు కూరల్లో ఒక స్పూన్ వేసుకోవచ్చు. మన ఇష్టం, ఎందులోనే వేసుకొని తినచ్చు. మొత్తానికి కడుపులోకి పోవాలి. ఈ పౌడర్ వేసిన పాలను స్టవ్ పైన ఉన్న పాలల్లో పోసుకొని అవి కూడా మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. బాగా ఎక్కువ ఏం మరగబెట్టుకోవద్దు, కొంచెం వేడైతే చాలు. స్టవ్ బంద్ చేస్తున్నా. ఇప్పుడు ఈ పాలను గ్లాసులో పోస్తున్నా. ఈ జీడి పౌడర్ వేయడం మూలంగా పాలకు చిక్కదనం కూడా వస్తుంది. మొత్తం కరిగిపోయింది చూడండి, గిన్నెలో కూడా ఏమీ లేదు, మొత్తం కరిగిపోయింది. మంచిగా కరిగిందండి. పౌడర్ మెత్తగా అయితే అది మనకు బెనిఫిట్, మంచిగా కరుగుతుంది. మెత్తగా కాలేదనుకోండి అంత పౌడర్ పౌడర్ రవ్వ రవ్వ ఉంటుంది. ఇప్పుడు నేను ఈ పాలు తాగుతున్నా చూడండి. చూడండి, డిఫరెంట్ ఏమీ లేవు, సేమ్ పాల్లానే ఉన్నాయి. టేస్ట్ కూడా సేమ్ పాల్లానే ఉంటాయి, ఏం డిఫరెంట్ ఉండదు టేస్ట్లో. చాలా బాగుంటాయండి. నేను రోజు తాగుతా కాబట్టి మీకు ఇంత ధైర్యంగా చెప్పగలుగుతున్నా. మనకు జీడి ఫ్లేవర్ కొంచెం కూడా తెలియదు.
చాలా టేస్ట్గా ఉన్నాయండి. అసలు జీడి వేసిన ఏం తెలుస్తలేదు, జీడి వేసినట్టే తెలుస్తలేదు అసలు. మీరు సేమ్ ఇదే విధంగా చేసుకోండి, హెల్త్ని కాపాడుకోండి. మెయిన్ B12, full B12 వస్తుంది. చాలా బాగుంది. డైలీ తాగుతాను కాబట్టి నాకు ఈ టేస్ట్ తెలుసు, మీకోసం చెప్తున్నా ఇది. వీడియో మొత్తం చూసినందుకు thank you అండి, thank you very much. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you.
Video మొత్తం చూసినందుకు thank you very much.